నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారం. డోన్ నియోజకవర్గ ప్రజలందరికీ నేను ఒకటే విషయం చెప్పదలుచుకుంది. నా పేరు కొమ్మూరు రవికుమార్, మా ఊరి పేరు కొమ్మూరు కొట్టాల, నాది బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. నేను ఇండిపెండెంట్గా నామినేషన్ వేయడానికి ప్రథమ కారణం ఏంటంటే, నా పొలంలో నా అనుమతులు లేకుండా రస్తా వేయడానికి ట్రై చేస్తే, నేను కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి డీజిల్ పోసుకుని ధర్నా చేస్తే, ఆ విధంగా చేస్తే కలెక్టర్ గారు దావా ఎత్తిపోయమని ఆర్డర్ ఇచ్చాడు. ఆర్డర్ ఇచ్చినా కూడా బుగ్గన గారు నా మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి వేధించడం ద్వారా నేను ఇండిపెండెంట్గా నామినేషన్ జరిగింది. నా ఒక్కడి ఉద్దేశం కోసమే నేను నామినేషన్ వేయలేదు. ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకొని చాలామందిని బుగ్గన ఇలా కేసులు పెట్టి వేధించడం జరిగింది. వారందరికీ న్యాయం చేయడం కోసం అనేసి నేను ఇండిపెండెంట్గా ఈరోజు నామినేషన్ చేయడం జరిగినది. ప్రజలందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలాంటి వ్యవస్థలను మేనేజ్ చేసి ప్రజల్ని అణగదొక్కాలనుకునే ఎమ్మెల్యేని దయచేసి డోన్ నియోజకవర్గ ప్రజలు ఎన్నుకోవద్దండి. అందరం కలిసి బుగ్గనను ఓడించడమే మన ప్రజల లక్షణము.
అన్న, అంటే మీ మీద కక్ష కారణం ఏమన్నా ఇప్పుడు టీడీపీ అంటే మీరు టీడీపీకి చెందిన క్యాడర్ అనే మంత్రి
టీడీపీ కాదు, బుగ్గన గారు ఆయన మైన్స్లకు ఏదైతే ఆయన మైన్స్లకు రస్తాలు కావాలనుకుంటే టీడీపీ కాదు, వైసీపీ కాదు, ఎవరైనా కానీ ఏ ప్రజలైనా కానీ ఎంతటి కేసులు పెట్టడానికైనా ఆయన సిద్ధమే. ఆయన నా మీద కేసు పెట్టింది రస్తా ఆపినందుకు మాత్రమే నా మీద కేసులు పెట్టడం జరిగినది. దయచేసి డోన్ నియోజకవర్గ ప్రజలందరికీ ఒకటే విన్నపం ఇస్తున్నా, బుగ్గనను ఓడించండి. బుగ్గనను ఓడించి మన నియోజకవర్గాన్ని కేసులు లేని నియోజకవర్గంగా చేసుకుందాం.
అంటే అలా మీరు ఇప్పుడు దీంట్లో నామినేట్ అయిన కారణం మీరు అంటే మీరు గెలుపు కోసం కాదు, ఒక బుగ్గనని ఓడించడానికి మీరు నిలబడతా
గెలుపు అన్నది ఎటువంటి రాజకీయ నాయకులకైనా ఎటువంటి వారికైనా గెలుపు ఓటములు అనేది సహజము. గెలుస్తామా ఓడుతామా అనేది ప్రజలు నిర్ణయిస్తారు, దాని గురించి కాదు. బుగ్గనని ఖచ్చితంగా ఓడించడమే ప్రథమ లక్షణము. బుగ్గన చేసిన అవినీతిని డోన్ నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేయడమే నా ముఖ్య ఉద్దేశము.
మీరు ప్రధానంగా రేపు అంటే డోన్ నియోజకవర్గంలో ఏమేమి అవినీతి చేసినాడు అనేది మీరు బయట పెట్టబోతున్నారా?
అవును, డోన్లో బుగ్గన ఏ విధంగా ప్రజల్ని మభ్యపెట్టాడో, డోన్లో రైతులను ఏ విధంగా మోసం చేసినాడో ప్రతి ఒక్కరికి తెలియజేసే ఉద్దేశమే నా ఉద్దేశము, ప్రథమ ఉద్దేశము.
మీకు తెలిసినంత వరకు అంటే ఎక్కడెక్కడ అవినీతి చేసినాడు?
నాకు ప్రతి ఒక్క విషయం నాకు తెలుసు. ఎవరెవరి మీద కేసులు పెట్టాడో, ఎవరెవరిని అణగదొక్కాడో, ప్రతి ఒక్క విషయం, ఏ విధంగా భూములు లాక్కున్నాడో, ఏ విధంగా భూములకు లాకులు వేయడం జరిగినదో ఆ విషయాలన్నింటినీ డోన్ నియోజకవర్గ ప్రజల రైతులకు, కామన్ పీపుల్కు అందరికీ తెలియజేయడమే నా ముఖ్య ఉద్దేశము. మీ అందరికీ తొందరలో తెలియజేయబోతున్నాను.
పేరు?
నా పేరు కొమ్మూరి రవికుమార్.